Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. TET కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఇతర కాంపిటేటివ్ తెలుగుకు సంబంధించి రాసేటటువంటి వాటిలో సిలబస్లో ఉన్నటువంటి అంశాలలో మరి Alankaralu ఒకటి. కావ్యానికి అందాన్ని, సొగసును చేకూర్చడానికి మనం Alankaralu ఉపయోగిస్తాం. అంటే చెప్పవలసిన విషయాన్ని మరింత సొగసుగా చెప్పడానికి, మరింత ఆకట్టుకునేలా చెప్పడానికి మనం అలంకారాలను వాడుతాం. అలాంటి అలంకారాలలో మనకు రెండు రకాలు ఉంటాయి, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. శబ్దాన్ని ఆశ్రయించి ఉండేవి శబ్దాలంకారాలు, అర్థాన్ని ఆశ్రయించి ఉండేవి అర్థాలంకారాలు. మీకు శబ్దాలంకారాలలో చేకానుప్రాస కానివ్వండి, లాటానుప్రాస కానివ్వండి, వృత్యనుప్రాస కానివ్వండి, ముక్త పదగ్రస్త కానివ్వండి, ఇలాంటి రకాలు ఉంటాయి. అదే అర్థాలంకారాలలో upmalankarm, ఉత్ప్రేక్ష, రూపక ఇలాంటి Alankaralu ఉంటాయి. అందులో అర్థాలంకారాలలో ఒకటి upmalankarm. మరి ఇలాంటి అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఈ చిన్న వీడియోలో మనం ఉపమాలంకారం గురించి అందరికీ అర్థమయ్యేలాగా డిస్కస్ చేస్తాను. ఇప్పుడు upmalankarm అంటే మీరు గమనించండి. ఉదాహరణ, ఆమె ముఖం అందంగా ఉన్నది అని ఒక విషయాన్ని చెప్తున్నాం. ఇదే విషయాన్ని ఇంకో రకంగా చెప్తున్నాడు. ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. మొదటిసారి చెప్పిన వాక్యం కంటే రెండవసారి చెప్పినటువంటి వాక్యం మరింత సొగసుగా, వర్ణనాత్మకంగా మనకు కనిపిస్తున్నది. ఈ విధంగా చెప్పడమే ఇందులో ఉన్నటువంటి అలంకారాన్ని ఉపయోగించి మనం చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ మనకు పై వాక్యాల్లో తేడాను చూస్తే ఆమె ముఖం అందంగా ఉన్నది అనే దానికి బదులు మనం ఏమంటున్నాం, ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది అని చెప్తున్నాం. అంటే మనం ఇక్కడ ఆమె ముఖాన్ని వర్ణించడానికి మనం దేన్ని తీసుకున్నాము, చంద్రబింబం అనే వస్తువును మనం తీసుకున్నాం. అంటే ఆమె ముఖాన్ని చంద్రబింబంతో మనం పోలుస్తున్నాం. గమనించండి, ఇలాంటి పోలిక ఉంటే దానిని మనం upmalankarm అంటాం. ఇక్కడ మీకు గమనిస్తే నాలుగు అంశాలు ఉన్నాయి. మీరు చూడండి, ఈ వాక్యంలో ఆమె ముఖం చంద్రబింబం వలె గుండ్రంగా ఉంది అనే వాక్యంలో నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే ఉపమేయం. మీరు దేనిని పోలుస్తున్నారు? ఆమె ముఖాన్ని పోలుస్తున్నారు. దీన్ని ఉపమేయం అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఆమె ముఖాన్ని దేనితో పోలుస్తున్నారు? చంద్రబింబంతో పోలుస్తున్నారు. దీన్ని ఉపమానం అంటారు. అంటే మనం ఒక వస్తువును దేనితో పోలుస్తున్నామో ఆ వస్తువును ఉపమానం అంటాం. ఏ వస్తువును పోలుస్తున్నామో ఆ వస్తువును ఉపమేయం అంటాం. ఇక సమాన ధర్మం అంటే ఈ ఉపమేయ ఉపమానాల్లో సమానంగా ఉండేటటువంటి ధర్మం ఒకటి ఉంటుంది.
ఇక్కడ అందంగా ఉండటం అనేది సమాన ధర్మం, ఎందుకంటే ఆమె ముఖం అందంగా ఉంది, చంద్రబింబం కూడా అందంగా ఉంది, అది గమనించండి. ఇలా ఈ రెండింటిలో ఉపమేయంలో ఉపమానాల్లో సమానంగా ఉండే ధర్మాన్ని సమాన ధర్మం అంటారు. ఇక ఉపమావాచకం అంటే వలే అనే ఉపమావాచకాన్ని, పోలికను తెలియజేయడానికి దీన్ని వాడుతున్నాం. ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది అనడానికి అక్కడ వలే అనే పదాన్ని ఉపయోగిస్తాం చూసిండ్రా, దీన్ని మనం ఉపమావాచకం అంటాం. కొన్నిసార్లు లాగా అని కూడా వాడతాం, ఆమె ముఖం చంద్రబింబం లాగా ఉంది అని కూడా వాడచ్చు. ఆమె ముఖం భంగిన్, భంగిన్, లాగా, వలే అనే ఇలాంటి పదాలను మనం ఉపమావాచకాలు అంటారు. ఈ నాలుగు గనక ఉపమాలంకారంలో ఉంటే దానిని పూర్ణోపమా అలంకారం అంటారు. ఒకవేళ ఇందులో ఏదైనా ఒకటి లోపిస్తే దాన్ని లుప్తోపమా అలంకారం అంటారు. మొత్తం మీద ఉపమాలంకారం అంటే నిర్వచనం చూడండి, ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం. ఉపమానం అంటే మనకు తెలుసు, ఏ వస్తువుతో పోలుస్తున్నామో దాన్ని ఉపమానం అంటాం, ఏ వస్తువును పోలుస్తున్నామో దాన్ని ఉపమేయం అంటాం. ఈ రెండింటికి చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం. అర్థమైంది కదా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.